మనకి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందింది. ఏంటి అనేది కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి తాను ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి తాను ఎన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటానో నాకు తెలియదు. తన అనుచరులకు, తన సన్నిహితులకు అందరికీ కూడా ఒక క్లారిటీ విషయాన్ని కూడా చెప్పారంట. నేను ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటానో నాకు తెలియదు, మీకు కావలసిన పనులన్నీ చేసుకోండి అంటూ కూడా తను తన అనుచరుల దగ్గర తన అనుచరులు చెప్తున్న మాటలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలన అంశంగా కూడా మారుతున్నాయి. సర్కార్పై రేవంత్కి ఎందుకు ఇంత డౌట్ ఉంది పూర్తి స్థాయిలో అంటే, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, రైతాంగం తిరగబడ్డది, యువత తిరగబడ్డరు, ఆఖరికి విపక్షాలు తిరగబడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా సంచలనంగా మారిన విషయాన్ని మనం చూసాం. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు చర్చనీయ అంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. తన ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డికి అనుమానాలు ఉన్నాయా, కుప్పగూలుతుందనే భయం ఆయనలో నెలకొందా అంటే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు అవుననే చెప్తున్నాయి. ఫిరాయింపుల చట్టాన్ని ప్రస్తావించిన ఆయన ఆ చట్టం కఠినంగా ఉండాలని, అలా ఉంటేనే తమ ప్రభుత్వం సేఫ్గా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ఆయనలోని అభద్రతా భావాన్ని తెలుపుతున్నాయని పలువురు వ్యాఖ్యానించారు. తమ పార్టీ నుంచి ఎవరు బయటికి వెళ్ళకపోతే తమకే మేలని ఆయన చెప్పడం వెనుక పార్టీ ఫిరాయించడానికి అధికార పార్టీ సభ్యులు సిద్ధంగా ఉన్నారా అనే చర్చ కూడా లేవనెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా క్లారిటీగా కూడా చెప్పాను. ఇప్పటికే చాలా మంది కూడా నిన్న జరిగిన ఎపిసోడ్తోని పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు టచ్లోకి, అంటే హరీష్ రావుకు దాంతో పాటుగా కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ టచ్లోకి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చినట్లుగా కూడా మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ హరీష్ రావు కేటీఆర్ కు టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ భయంతోనే అభద్రతా భావం ఉంది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఒక ఎప్పటి నుంచో ఒక అంతర్మ అంతర్యుద్ధం అయితే కొనసాగుతుంది. దాంట్లో కొన్ని ఎపిసోడ్లు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. మీ అందరికీ తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి అర్హతలు ఉన్న తనకు పీఠం ఇయ్యలేదని అసంతృప్తి. దానితో పాటుగా కోమటిరెడ్డి బ్రదర్స్ ఎప్పటి నుండో కూడా పంచాయతీ మొదలుపెట్టిలు. దాంతోపాటు పొంగులేటి ఎప్పటికైనా ఏక్నాథ్ షిండే అవుతాడన్న భయం రేవంత్ రెడ్డిలో ఉంది. దాంతోపాటు ఆర్థికంగా బలంగా ఉన్న నేతలను దెబ్బ కొట్టాలనే వ్యూహంతోని హైడ్రా అనే ఒక దాన్ని సృష్టించాడు. ఆ హైడ్రా పేరుతోని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ పార్టీ నాయకుల కోసమే హైడ్రా పుట్టింది అనేది లేటెస్ట్ గా అందిన అప్డేట్ ఏంటి అంటే, వాళ్ళ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఆ పార్టీకి సంబంధించిన నేతలను మరో పార్టీలోకి వెళ్లకుండా ఉండేందుకు, కట్టడి చేసేందుకు రేవంత్ రెడ్డి హైడ్రా అనే ఒక ఎపిసోడ్ను తీసుకువచ్చిండు. ఇది పేదల పాలిట శాపంగా మారినా కూడా తనను తాను రక్షించుకోవడానికి ఏర్పడిందే హైడ్రా అంటూ కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్ జరుగుతుంది. దీనితో పాటుగా ఇక్కడ ఈ ముగ్గురు అసంతృప్తితో పాటుగా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా, ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలకు అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తున్న ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ మంత్రి పదవులు ఇవ్వకపోగా కనీసం పట్టించుకోవడం లేదనే అసంతృప్తి ఉన్నది. ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఎప్పుడు ఓకే అంటే అప్పుడు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా కేసీఆర్ ఆదేశాల కోసం మేము ఎదురు చూస్తున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి. దీంట్లో ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు కూడా బయటికి వస్తున్న తరుణమైతే కనబడుతుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి సమావేశాలు జరిగినప్పుడు వాళ్ళెవరు కూడా హాజరు కాకపోవడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్గా కూడా మన ముందుకు తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిది అంటూ కూడా ఆయన కూడా బలంగా విశ్వసిస్తున్నాడు. ఎందుకంటే తన ప్రభుత్వం ఎప్పుడైనా మారుతుంది అనే అవకాశం ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అందుకే కాంగ్రెస్ సర్కార్కు సంబంధించి ఒకవేళ రాష్ట్రంలో ఆ ఫిరాయింపుల చట్టం కనుక పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించిన నేతలు ఫిరాయింపు ఇస్తే వెంటనే కూడా భారతీయ జనతా పార్టీతో జత కట్టాలి అంటూ కూడా రేవంత్ రెడ్డి సిద్ధపడ్డట్టుగా మనకైతే లేటెస్ట్ గా అప్డేట్ అందుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత కావచ్చు, కేవలం తొమ్మిది నెలల్లో మాత్రమే ఏ రాష్ట్రంలో జరగని ఎపిసోడ్ మాత్రం ఇక్కడ మనందరికీ కూడా కనబడుతున్నట్టుగా చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎప్పుడు చూడని విధంగా పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంటి రేవంత్ రెడ్డికి అయితే ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. విపక్షంలోనే ఉంటే బాగుండేది, అనవసరంగా అనుకోకుండా అధికారంలోకి వచ్చాం, పేరు బదనమైంది, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా చిక్కులు ఏర్పడుతున్నాయి, భవిష్యత్తులో మనకు రాజకీయ సమాధి తప్పదా అనే ఒక భయం కూడా తనలో నెలకొంది అనేది ఒక క్లారిటీ కూడా వచ్చిన పరిస్థితి కనబడింది. సో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి అభద్రతా భావం ఉంది అనే విషయాన్ని చాలా క్లియర్గా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ను చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. పార్టీ ఫిరాయింపుల చట్టం ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన పది మందికి సంబంధించి ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కడికి చిచ్చు పడుతున్నది. ఎందుకంటే ఫిరాయింపుల చట్టం ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనంగా మారబోతుంది. హైకోర్టు ఆదేశాలు కావచ్చు, స్పీకర్ తీసుకుపోయే నిర్ణయం కావచ్చు, అనర్హత వేటు వేసే అవకాశం వందకు వంద శాతం ఉంది. సో తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవు. ఇది క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందకు వంద శాతం ఉప ఎన్నికలు వస్తాయి. ఈ ఉప ఎన్నికలే ప్రధానంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ గట్టిగా కూడా ఇక్కడ తమ స్థానాలను తాను దక్కించుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దానితో పాటుగా బీజేపీ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు ఇప్పటికే కూడా ఒక ఒప్పందానికి వచ్చారనే ఒక రహస్య సమావేశం జరిగింది. ఒక పదంతస్తుల బిల్డింగ్లో, కొత్తగా నిర్మాణమయ్యే బిల్డింగ్లో రాత్రి వేళ దాదాపుగా పదకొండు గంటల తర్వాత కూడా ఒక ఇద్దరు అగ్రనేతలు సమావేశమయ్యారు. నేను రాహుల్ గాంధీని ఒప్పించే ప్రయత్నం చేస్తా, మీరు మోడీ గారిని అమిత్ షా గారికి చెప్పే ప్రయత్నం చేయండి అంటూ కూడా వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్గా వచ్చిన పరిస్థితి అయితే చాలా క్లారిటీగా కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో జరుగుతున్న ఈ ఆటవిక రాజ్యం, ఈ అప్రజాస్వామికం, ఇక్కడ జరుగుతున్న దాడులు దౌర్జన్యాలు అన్నింటినీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి.
ఇలాంటి పరిస్థితి ఉన్న తెలంగాణ మనకు, ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా అనేది కూడా ఒకసారి మీరు అందరు దయచేసి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ తన ప్రభుత్వం ఎప్పుడు కూలుతుందో అనేది తనకే కూడా తెలియని పరిస్థితి అయితే చాలా క్లారిటీగా కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది.